అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రానున్న పార్లమెంటు, రాజ్యసభ, స్థానిక సంస్థల ఎన్నికలను గెలుచుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ను బలహీనం చేయడంపై దృష్టి సారించింది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేసే స్ట్రాటజీతో ముందుకెళుతోంది. ప్రస్తుత పరిణామాలు చూస్తే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణ చేపడుతున్నట్టుగా అర్థమవుతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఆకర్షితులవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రాజీనామాల బాట పడుతుండటంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో గులాబీ అధినాయకత్వం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అవిశ్వాస తీర్మానాలతో అనేక మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న కాంగ్రెస్ ఎన్నికల నాటికి మరిన్నింటిని వశం చేసుకునే విధంగా ప్రణాళికలు రచిస్తోంది. పార్లమెంటు ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకునేలా వ్యూహ రచన చేస్తోంది కాంగ్రెస్. ఈ క్రమంలోనే త్వరలోనే తెలంగాణ నుంచి ఖాళీ అయ్యే మూడు రాజ్యసభ స్థానాలను దక్కించుకునే ఎత్తుగడ వేస్తోంది. బీఆర్ఎస్ తరపున రాజ్యసభ సభ్యులుగా ఉన్న వద్దిరాజు రవిచంద్ర, బడుగుల లింగయ్య యాదవ్, జోగినపల్లి సంతోష్ కుమార్ల పదవీ కాలం ఏప్రిల్ రెండున పూర్తి కానుంది. ఆ స్థానాల భర్తీకి ఈ ఎన్నిక జరుగుతోంది. అయితే ఖాళీ అవుతున్న మూడు రాజ్యసభ స్థానాల్లో అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్ కు రెండు, బీఆర్ఎస్ కు ఒక్క స్థానం చొప్పున దక్కే అవకాశం ఉంది. రెండు పార్టీల నుంచి ఆశావహులు చాలా మందే ఉన్నారు. దీంతో ఎవరికి ఛాన్స్ దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. రెండు రాజ్యసభ స్థానాల్లో ఒక స్థానాన్ని ఢిల్లీ కోటాలో అధిష్టానం చెప్పిన వారి కోసం రిజర్వ్ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ భావిస్తోంది. అయితే రాజ్యసభ ఎన్నికల్లో విప్ వర్తించదనే నిబంధనను ఆసరాగా తీసుకుని కాంగ్రెస్ పార్టీ మూడో అభ్యర్థిని కూడా బరిలోకి దించే అవకాశం లేకపోలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవలి కాలంలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ను కలవడం, లండన్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీతో ముఖ్యమంత్రి భేటీ తదితర పరిణామాలతో కాంగ్రెస్ పెద్ద స్కెచ్ తోనే ఉన్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ మాత్రం మిత్రపక్షం ఎంఐఎం సహకారంతో ఒక సభ్యుణ్ణి సునాయాసంగా గెలుచుకుంటామనే ధీమా వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ ట్రాప్లో పడొద్దంటూ కేసీఆర్ తమ నేతలకు హితబోధ చేసినప్పటికీ ఆగేలా లేరు. రాష్ట్రం నుంచి ఏడుగురు సభ్యులు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తుండగా అందరూ బీఆర్ఎస్ కు చెందిన వారే కావడం గమనార్హం. ప్రస్తుతం ఖాళీ అవుతున్న చోట ఓ సీటు దక్కే అవకాశం ఉండటంతో బీఆర్ఎస్ లోనూ ఆశావహులు ఎక్కువగానే ఉన్నారు. అటు రాష్ట్రం నుంచి రాజ్యసభలో అడుగుపెట్టడంపై కాంగ్రెస్ నుంచి పలువురు సీనియర్ నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, మాజీ కేంద్ర మంత్రులు బలరాం నాయక్, రేణుకా చౌదరి, సర్వే సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యేలు చిన్నారెడ్డి, సంపత్ కుమార్, వి హనుమంతరావు తదితరులు ఈ జాబితాలో ఉన్నారు. మొత్తంగా లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించుకునేందుకు సన్నద్ధమవుతూనే ఇటు మండలిలో అటు రాజ్యసభలోనూ తమ పార్టీ ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది కాంగ్రెస్. ఇందుకోసం పెద్ద ఎత్తున నేతలను ఆకర్షిస్తోంది. ఇప్పటికిప్పుడు నేరుగా ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునే ఆలోచనలు చేయనప్పటికీ లోక్సభ ఎన్నికల తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి.